మేష రాశి వారికి 12 ఫిబ్రవరి తేదీలో జరిగే అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మార్పు జరగబోతోంది. మీరు ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించడానికి మీలో ఉన్న శక్తిని గుర్తించండి. ఈ రోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి మరియు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. మీకు కావాల్సిన ప్రోత్సాహం మరియు మద్దతు మీ కుటుంబం మరియు స్నేహితుల నుండి వస్తుంది. మీరు కొత్త అవకాశాలను అన్వేషించడానికి సిద్ధంగా ఉండండి. ఇది ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత సంబంధాలలో కొత్త మార్గాలను తెరవగలదు. మీ ఆత్మవిశ్వాసం పెరిగి మీరు ముందుకు సాగడానికి ప్రేరణ పొందుతారు. ఈ రోజు మీకు కలిగే అద్భుతం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించగలదు. మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి మరియు ఈ ప్రత్యేకమైన రోజును సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ రోజు మీకు ఎదురైన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మీ భవిష్యత్తు మరింత ప్రకాశవంతంగా మారుతుంది. ఈ రోజు మేము మేష రాశి వారికి 12 ఫిబ్రవరి తేదీలో జరిగే అద్భుతంపై చర్చించబోతున్నాము. ఈ రోజు మేష రాశి వారి కోసం విశేషమైన విజయాలు, అదృష్టం మరియు కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. మేష రాశి వారు సాధించిన ప్రయత్నాలు వీడితే వారికి ఆశించిన దిశలో పనులు జరిగే అవకాశం ఉంచబడింది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, ఉద్యోగ మార్పులు లేదా వ్యక్తిగత జీవితంలో మంచి పరిణామాలు కనపడవచ్చు. మీరు చేయగలిగే ప్రతి చర్య కూడా మీ దుకాణం లేదా ప్రాజెక్ట్లో మీరు ఎదుర్కొనే సవాళ్లను సాధన చేయగలదు. ఈ రోజు మీ నిష్ఠ, అద్భుతమైన రంగుల కళ మీ కత్తిరంలో వెలుగుతాయి. ఆరోగ్య విషయంలో కూడా మీకు మంచి అనుభూతి కలగనుంది. మీరు సంగీతం, కళలు లేదా సృజనాత్మకతకు సంబంధించిన పనుల్లోకి చొరబడితే అది మీకు మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది. నాటి ప్రత్యేకతను అనుభవించడం ద్వారా మీరు మీ లక్ష్యాలకు చేరుకోవచ్చు. సానుకూల మనోభావంతో ఈ రోజు మీకు ఎన్నో అవకాశాలు అందుబాటులో ఉంటాయి. ఈ అద్భుతమైన రోజు మీకు సాఫల్యం, సంతోషం మరియు మీరు ఎదురుచూసిన ప్రతి విషయంలో నిమిత్తంగా ఉంటుంది. మేష రాశి వారికి 12 ఫిబ్రవరి తేదీలో జరిగే అద్భుతం గురించి మీకు తెలియజేయడానికి ఈ వీడియోలో మేము ఉన్నాము. మేష రాశివారు, మీకు ఈ రోజు ప్రత్యేకమైనది. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మేష రాశివారు సాధారణంగా ధైర్యవంతులు, ఉత్సాహవంతులు మరియు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. 12 ఫిబ్రవరి తేదీ మీకు కొత్త అవకాశాలను తెచ్చే రోజు. ఈ రోజు మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు.
మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి మీలో ఉన్న శక్తిని ఉపయోగించండి. ఈ రోజు మీకు ఆర్థికంగా మంచి అవకాశాలు వస్తాయి. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యక్తిగత సంబంధాలలో కూడా ఈ రోజు మీకు మంచి పరిణామాలు ఎదురవుతాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీ సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీరు మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తలు తీసుకోవడం మిమ్మల్ని మరింత శక్తివంతంగా చేస్తుంది. ఈ రోజు మీకు ఎదురయ్యే అద్భుతాలను స్వీకరించండి. మీ జీవితంలో జరిగే ఈ మార్పులను సానుకూలంగా తీసుకోండి. మేష రాశి వారికి 12 ఫిబ్రవరి తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. అందులో మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ప్రేరణ పొందుతారు. మీరు మేష రాశివారు అయితే ఫిబ్రవరి 12 తేదీ మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపును తీసుకోబోతోంది. ఈ రోజు మీకు అదృష్టం, సఫలతలు మరియు కొత్త అవకాశాలు తీసుకురావగల శక్తి ఉంది. ఈ రోజు మీ ఆలోచనలను స్పష్టంగా పరిగణించడం ముఖ్యం. మీ ఫిక్స్ చేసిన లక్ష్యాలకు చేరుకోవడానికి కావాల్సిన ఆంతర్యాన్ని పొందగలుగుతారు. అవరోధాలను దాటడం, కొత్త పదాలను అన్వేషించడం మీకు కష్టమైన పరిస్థితులలోనూ సహాయపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేయగలవి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో చర్చించడం, వారి అభిప్రాయాలను వినడం మీకు పిల్లలాగా కష్టాలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. నూతన అవకాశాలు మిమ్మల్ని ఎదుర్కోవడం వల్ల మీ జీవితంలో మార్పులు చేయడానికి సిద్ధంగా ఉండండి. విశ్రాంతి తీసుకోవడం, మీ ఆత్మను బలోపేతం చేయడం మరియు నూతన విషయాలను తెలుసుకోవడం ద్వారా ఈ రోజు మీకు ఎంతో సమర్థవంతంగా మారుతుంది. ఇదే సమయంలో మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం ముఖ్యమైంది. మీరు మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పర్యవేక్షించాలి. దీని ద్వారా మీరు మరింత ఉత్సాహంగా ఫిబ్రవరి 12ను మనసులో ఉంచుకుని కొనసాగించగలరు. మేష రాశి వారికి 12 ఫిబ్రవరికు కలుగబోయే అద్భుతం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీ జీవితంలో కొత్త మలుపు తీసుకురాబోతుంది. శ్రేష్టమైన ఆరోగ్య వ్యవస్థ నుండి ఆర్థిక లాభం వరకు అనేక అంశాల గురించి మేము చర్చించబోతున్నాము. మీకోసం ఎదురు చూస్తున్న శక్తివంతమైన ప్రేరణలు మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో ఒక మంచి మార్పుకు దారి తీస్తాయి. ఈ రోజున మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు ప్రమాణంగా నిలబడేలా జరిగే అవకాశం ఉన్నది. కావాలంటే క్రియాశీలకంగా ఉంటే మీ సృష్టించబోయే ఛానల్కు మీ ప్రయత్నాలను అందించండి. మీరు చేసే పనులలో నిర్ణయాత్మకత, క్రమశీకృతి కష్టాలకు దృఢంగా నిలుస్తాయి. ఇది ఒక నూతన ఆరంభం. ఎవరితోనైనా చర్చలు జరుపుతున్నప్పుడు మీ అభిప్రాయాలను పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి.
విశ్వాసం మరియు సానుకూలతతో ముందుకు సాగండి. ఫిబ్రవరి 12 మీకు అందించే అద్భుత అవకాశాలను అందిపుచ్చుకోండి. ఇది మేష రాశి వారికి ఒక మూడవ స్థాయిలో విజయం సాధించే సమయం. ఈ రోజున మీకు ఎదురవ్వవలసిన సవాళ్లు ఏవైనా? మేష రాశి వారికి 12 తేదీల్లో పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ రోజు మీ జీవితంలో అనేక మార్పులు, అవకాశాలు మరియు సానుకూల పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మేష రాశి వారు సాధారణంగా ధైర్యవంతులు, ఉత్సాహవంతులు మరియు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ 12 తేదీ మీకు ప్రత్యేకమైన అనుభవాలను అందించబోతుంది. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు, తద్వారా మీకు కావలసిన అవకాశాలను సులభంగా పొందవచ్చు. ఈ రోజున మీకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి, మీ ఆలోచనలను పంచుకోవడానికి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి అనుకూలమైన సమయం. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహకారం మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి కూడా ఈ రోజున కొన్ని మంచి అవకాశాలను పొందవచ్చు. మీ ఆలోచనలను సక్రియంగా అమలు చేయడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. ఈ 12 తేదీ మీకు సంతోషం, విజయాలు మరియు కొత్త అవకాశాలను అందించబోతుంది. మేష రాశి వారికి ఫిబ్రవరి 13 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ అద్భుతం మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈ రోజు మీకు అనేక అవకాశాలు ఎదురవుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేయగలవు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, అందువల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన దిశలో ముందుకు సాగవచ్చు. మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా మానసిక శాంతిని పొందవచ్చు. వారి మద్దతు మీకు ప్రేరణగా మారుతుంది. ఈ రోజు మీకు సానుకూలత మరియు ఉత్సాహం నింపుతుంది. అంతేకాకుండా ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం అవసరం. సరైన ఆహారం మరియు వ్యాయామం మీ శక్తిని పెంచుతుంది. మీ శ్రేయస్సు కోసం కొన్ని నూతన అలవాట్లు ప్రారంభించండి. మీకు ఈ వీడియోలో ప్రత్యేకంగా ఫిబ్రవరి 13 తేదీని గురించి చెప్పబోతున్నాం. ఈ రోజున మీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ అద్భుతం మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితానికి సంబంధించి గణనీయమైన మార్పులను తీసుకువచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి 13న మేషరాశిపై శుక్రగ్రహం ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపించనుంది. ఈ దివ్య దశ నేడు మీకు ఎంతో శ్రేయస్సును, సంపదను మరియు ఆనందాన్ని ఇవ్వగలదు. మీరు గతంలో పరిభ్రమించిన అనేక అవకాశాలు తిరిగి మీ మక్కు చేరే అవకాశాలు పెరుగుతాయి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేయగలవు.
తద్వారా మీరు ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ మొదలెట్టాలనుకుంటే ఇది ప్రారంభించే ఉత్తమ సమయం. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచించగలిగితే మీ సహకారులు మీకు అద్భుతమైన మద్దతు అందించగలరు. మీ వ్యక్తిగత విషయాలలో కూడా మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ భావాలను నేరుగా వ్యక్తం చేయడానికి ఈ రోజు పట్ల నమ్మకంగా ఉండండి. కాబట్టి ఈ సందర్భంలో మీకు చెబుదాము, ఫిబ్రవరి 13 తేదీ మీకోసం అద్భుతమైన రోజు అని. దీనిని మీ యొక్క వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో మీకు అదృష్టం, ఆనందం మరియు విజయాన్ని తీసుకువచ్చే దిశగా వినియోగించుకండి. ఢిల్లీలోనో మీ అందరికీ నమస్కారం. ఈ రోజు మేము మేష రాశి వారికి ఫిబ్రవరి 13 తేదీలో జరగబోతోన్న ప్రత్యేకమైన అద్భుతం గురించి చర్చించబోతున్నాము. మేష రాశి వారికి అనుకూలమైన ఈ తేదీ జ్యోతిష్య శాస్త్రంలో ఒక కీలక మలుపు ఇస్తున్నది. ఈ రోజున కొన్ని ప్రత్యేక గ్రహాల చర్యల కారణంగా మీ జీవితంలో అనేక ముఖ్యమైన మార్పులు సంభవించవచ్చు. ఈ రోజు మీరు చేయాలనుకునే పనులలో విజయాన్ని పొందడం కోసం అవసరమైన శక్తిని సంపాదించవచ్చు. మీ వ్యాపారానికి సంబంధించి కొత్త అవకాశాలు మామూలుగా మాత్రమే కాదు, పునాదులుగా కూడా మీకు లభిస్తాయి. ఇది మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో కూడా స్పష్టమైన మంచితనాన్ని తెస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీ శ్రేయస్సుకు దారి నిర్దేశిస్తాయి. ఉపాయం: మీ రోజువారీ కార్యాచరణలో ధైర్యంగా ఉండండి. శ్రద్ధగా ప్రణాళికలు రూపొందించండి. అదృష్టం మీ వైపు ఉన్నప్పుడు ప్రతి అవకాశం వినియోగించుకోండి. ఈ అద్భుతం మీ జీవితంలో సానుకూల మార్పులు చేర్చేందుకు మంచి అవకాశముగా పనిచేస్తుంది. కాబట్టి మీ ఆలోచనల్లో దృఢతను కలిగి ఉండండి. మేష రాశి వారికి ఫిబ్రవరి 13 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ అద్భుతం మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈ రోజు మీకు అనేక అవకాశాలు వస్తాయి. మీరు గతంలో చేసిన కృషి ఫలితాలను పొందే సమయం ఇది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. తద్వారా మీరు మీ లక్ష్యాలను సులభంగా చేరుకోవచ్చు. మీకు కొత్త సంబంధాలు ఏర్పడవచ్చు. ఇది మీ సామర్థ్యాలను పెంచుతుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మంచి అవకాశాలను పొందవచ్చు. ఈ రోజు మీకు పెట్టుబడులు చేయడం లేదా కొత్త వ్యాపార ఆలోచనలను ప్రారంభించడం ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం ముఖ్యం. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సరైన ఆహారం మరియు వ్యాయామం చేయడం అవసరం.
మేష రాశి వారికి ఫిబ్రవరి 13 తేదీలో చోటు చేసుకునే అద్భుతం గురించి ఈ వీడియోలో మనం చర్చిస్తాం. వీరికి ఎలాంటి ప్రత్యేకమైన సంఘటనలు ఉంటాయో, ఈ రోజు వారి జీవితంపై ఎంత ప్రభావం చూపించబోతుందో తెలుసుకుందాం. ఈ రోజున మీ ఆధారం ముసురుకుంటుండగా చూడండి, ఈ తేదీలో జరగబోతున్న పాత ఆలయాలకు సంబంధించిన ఇప్పటికీ దారుల వల్ల మీరు అనుకోని పరిణామాలను ఎదుర్కోవచ్చు. స్నేహితులకు లేదా కుటుంబ సభ్యులకు వెలుగు చూపించే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో మిమ్మల్ని ఆనందంలో నింపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా నిర్ణయాన్ని తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ కెరీర్లో పురోగతి సాధించే అవకాశాలు మీకు ఎదురవుతాయి. అందుకే సరైన నిర్ణయాలు తీసుకోవడం అత్యంత ముఖ్యమైనది. ఇది కాదు, 13 తేదీ మీ భాగస్వామ్యం లేదా సంబంధం విషయంలో కూడా విశేషమైనది. మీ తరపున సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కనుక మీ భావాలను పంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు అనుకున్న కష్టాలు చాలా ఆర్థికంగా మరియు భావోద్వేగంగా వ్రేలాడి మీ దారిని తెలుసుకుంటున్నాయి. మీరు అంతఃసంవేదనకు లేఖన టర్నింగ్ పాయింట్స్ను గుర్తుంచుకుంటే జీవితం అద్వితీయంగా మారవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.